జగన్ ఉండడు నడుచుకుని వచ్చి ఉండ ఇంటికి ఇప్పుడు ఇట్లా అయిపోయా ఎవరికి చెప్పేది దేవుడికి చెప్పాలి చెప్పండి దేవుడికి తప్ప చెప్పాలి దేవుడు లాగా ఇస్తా ఉండే ఇంటికి వచ్చి ఇస్తా ఉండే మూడు నాలుగు సంవత్సరం ఇప్పుడు ఏమీ లేదు ఇట్లా తిరుగుతున్నాం మరి వచ్చే రెండు మూడు నెలల్లో కూడా పరిస్థితి ఇట్లానే ఉండిద్దామంటున్నారు అప్పుడేంటి ఎవరికి చెప్పాలి మళ్ళా అదే మాట అంతే పరిస్థితి ఎట్లా అంటే వచ్చి తిరిగే చావాలి అంతే కాలు ఉంటే కూడా సరి కాలు లేకపోతే సరే కారణం ఏంటి పెన్షన్ ఎవరికి ఇదివరకు మాకి మాకు కాలంలో ఇదివరకు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా ఇలా లేదు వాలంటీర్లు వీళ్ళంతా బాగా వర్క్ చేస్తున్నారు వాళ్ళ పనితీరు అంతా బాగా ఇప్పుడు మరి ఏమంటారు చంద్రబాబు నాయుడు చెప్పినారో జగన్ చెప్పినారో ఏమి అర్థం కాలేదు మాకి ఏం గురించో మాకి ఇట్లాగైతే పడిపోయింది నిన్న కూడా వచ్చినా ఈ పొద్దు కూడా వచ్చిన మేము పొద్దున్నే తొమ్మిది గంటలు వచ్చినాం నిన్న పన్నెండు గంటలకు పోయినాం రెండు గంటలకు పోయినాం ఇక్కడ నుంచి ఇచ్చలేదు అని చెప్పిస్తే రేపు ఇస్తాం ఈ పొద్దు ఇస్తా అన్నారు మళ్ళా ఇంకా తొమ్మిది పన్నెండు ఒక గంట చెప్తున్నారు అర్థం కాలే ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మరి నెక్స్ట్ జగన్ వస్తే కూడా మంచిదే ఉంటుంది దానికి ఏం లేదు ఏం చేసేది మంచిదేం కాదు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మాకు ఏ ప్రభుత్వం వస్తే ఇట్లాంటి కష్టాలు ఉండవు అని అనుకుంటున్నారు ఇట్లా కష్టాలంటే జగన్ వస్తే బాగుంటుంది పెంచిన పింఛిని బాగా వస్తుంది మాకి బియ్యం కూడా నష్టకొని వస్తుంది ఇంటికి వారే పథకాల్లో పొందారు మీరు ఈ ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాల్లో ఏమేమి లభి జగన్ అన్న పెట్టి నవరత్న స్కీమ్ లో అమ్మఒడి గానీ అమ్మఒ అమ్మఒడి కూడా పడతా ఉంది అమ్మ ఒడి పడుతుండే పెంచుని పిల్లలు స్కూల్స్ ఎల్ల మారిని హాస్పిటల్స్ ఎలా మారి నాడు నడుగుతుంది హాస్పిటల్స్ స్కూల్స్ అవన్నీ చేంజ్ అయినాయి కదా అవన్నీ ఎట్లా మారి మేము హాస్పిటల్ అంటే మేము అంతగా పోయలేదు వాళ్ళే వస్తారు చూస్తారు అంత మాత్ర మీత్ర అంత ఇస్తారు ఆడవాళ్ళకి కడుపుతుండే వాళ్ళకి కూడా బియ్యము గుడ్లు అది అంతా కూడా వస్తున్నారు ఏ ప్రభుత్వం బా మీకు అందిన సంక్షేమ పథకాల్లో కానీ మీరు చూసిన అభివృద్ధిలో కానీ ఏ ప్రభుత్వం కూడా చూసే ఉంటారు కదా ఉంది ఉంది అట్లా కూడా ఉంటే కూడా జగన్ బాగా ఉండేది లేటెస్ట్ గా చంద్రబాబు నాయుడు అంటే ఇప్పుడు లాగానే అట్లే ఉంటుంది ఇప్పుడు ఇది కొద్దిగా కష్టం అనిపిస్తోందా ఇంత ఇంత ఎర్ర టెండర్ లా తీసుకురావడం వీళ్ళకి చేతన అవుతుందా మీకు చేతన కాదండి చేతన అవుతుంది అందు గురించే తీసుకొచ్చిన ఇప్పుడు ఎట్లా అంటే ప్రతి నెల మీకు ఒకటో తారీఖు కల్లా వాలంటీర్స్ ఇంటికి వస్తుండే కదా ఇంటికి వస్తుంది మరి గత రెండు రెండు నెలలు చెప్పాము కదా మేడం కాదు సార్ మేడం చెప్పి సచివాలయం మేడం సచివాలయం మేడం పొద్దు నుంచి మాతో ఉంటే మీరే జరిగింది రెండు రెండో కదన్న ఇంత ముందు కంటే ఇంత హాయిగా ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు కదా వాలంటీర్స్ టైం వచ్చి మరి దీనికి ఇబ్బందికి కారణం ఎవరు తెలుసా మాకైతే తెలియదు మరి ఎలక్షన్స్ ఇప్పుడు జగనన్న వస్తేనే ఈ వాలంటీర్స్ ఉంటుంది ఉంటే ఉండేలా ఉంటుంది మరి వచ్చే ఎలక్షన్స్ లో ఎవరు రావాలనుకుంటున్నారు జగన్ అయ్యే రావాలా అంతే అన్న ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్